అన్ని స్థానాల్లో గెలిపే లక్ష్యంగా ఎన్నో లెక్కలు బేరీజులు అనంతరం ఎంపీ అభ్యర్థుల్ని ప్రకటించింది టీఆర్ఎస్. ఒకేసారి పదిహేడు మంది అభ్యర్థులతో జాబితాను విడుదల చేశారు kcr. ఊహించిన విధంగానే కేటాయింపులు జరిగినప్పటికీ అనేక సమీకరణాలను దృష్టిలో ఉంచుకుని చివరి నిమిషంలో కొన్ని మార్పులు చేశారు. నలుగురు సిట్టింగ్లకు టికెట్లు ఇవ్వలేదు.
అన్ని లోక్సభ స్థానాలను ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిచి కేంద్రంలో చక్రం తిప్పాలనుకుంటున్న టీఆర్ఎస్ పూర్తి కసరత్తు అనంతరం తమ అభ్యర్థులను ప్రకటించింది. ఖమ్మం నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్థానంలో టీడీపీని వీడి ఆ పార్టీలో చేరిన నామా నాగేశ్వరరావు, మహబూబ్ నగర్లో రెడ్డి స్థానంలో మన్నె శ్రీనివాసరెడ్డి, మహబూబాబాద్లో సీతారాం నాయక్ స్థానంలో మాలోతు కవితకు చోటు కల్పించారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మల్కాజ్గిరి స్థానం నుంచి మంత్రి మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర్ రెడ్డికి, సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు సాయి కిరణ్ యాదవ్ కు అవకాశం కల్పించారు. చేవెళ్ల నుంచి పారిశ్రామికవేత్త రంజిత్ రెడ్డిని బరిలోకి దించారు. పెద్దపల్లి స్థానం కోసం జి వివేక్ కు చివరి వరకు ప్రయత్నం చేసినా ఫలితం లేదు. ఎన్ వెంకటేష్ కు ఆ స్థానం దక్కింది. Adilabad G Nagesh, Nizamabad Kavitha, Karimnagar B Vinod Kumar, Medak Kotha Prabhakar Reddy, Zaheerabad B B Patil, Nagar Kurnool B Ramulu, Warangal Pasunuri Dayakar, Nalgonda Vemireddy Narasimha Reddy, Bhuvanagiri Boora Narsaiah గౌడ్లకు టికెట్లు దక్కాయి. హైదరాబాద్ నుంచి ఎంఐఎంకు పోటీగా నామమాత్రపు అభ్యర్థిని పోటీలో నిలిపింది టీఆర్ఎస్. నల్గొండ నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డిని నిలబెట్టాలని మొదట అనుకున్నప్పటికీ ఆయన మంత్రి పదవి కావాలని కోరారు. దీంతో ఆయనకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకోవాలని kcr నిర్ణయించినట్టు సమాచారం. ఆ స్థానాన్ని వేమిరెడ్డి నరసింహారెడ్డికి కేటాయించారు. మల్కాజ్గిరి టికెట్ను ఆశించిన నవీన్ రావు కూడా ఎమ్మెల్సీ అవకాశం ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. మొత్తానికి పార్లమెంట్లో హక్కులు సాధించుకోవడం కోసం పదహారు స్థానాల్లో అభ్యర్థులను గెలిపించాలని తీవ్ర కసరత్తు చేసిన సీఎం kcr ప్రగతి భవన్లో అభ్యర్థుల జాబితా ప్రకటించడంతో పాటు బీ ఫారాలను పంపిణీ చేశారు.
టీఆర్ఎస్ నుంచి లోక్సభకు పోటీ చేయడం ఖాయమనుకున్న నలుగురు నేతలను పక్కన పెట్టారు పార్టీ అధినేత kcr. సిట్టింగ్ ఎంపీలు జితేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతారాం నాయక్ తో పాటు సీటు వివేక్ కి ఊహించని రీతిలో షాక్ ఇచ్చారు. ఈ నలుగురు నేతలకు లోక్సభ టికెట్ దక్కకపోవడం వెనుక ప్రత్యేక కారణాలు ఏమైనా ఉన్నాయా?
టీఆర్ఎస్ లోక్సభ అభ్యర్థుల్ని ప్రకటించారు అధినేత kcr. ఇందులో కొంతమంది సిట్టింగులతో పాటు మరికొంతమంది కొత్త వారికి చోటిచ్చారు. ముగ్గురు సిట్టింగులు శ్రీనివాసరెడ్డి, సీతారాం నాయక్, జితేందర్ రెడ్డికి టికెట్ దక్కలేదు. ఖమ్మం లోక్సభ స్థానం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గత ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచి టీఆర్ఎస్లో చేరారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఖమ్మం జిల్లాలో టీఆర్ఎస్ ఆశించిన స్థాయిలో విజయాలు సాధించలేకపోయింది. దీంతో శ్రీనివాసరెడ్డిపై విమర్శలు వచ్చాయి. ఆయన తమను ఓడించారని పార్టీ నేతలు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులు వచ్చిన తరువాత పొంగులేటి పార్టీ మారతారనే ప్రచారం జరిగింది. ఈ పరిణామాలను దృష్టిలో ఉంచుకొని శ్రీనివాసరెడ్డిని పక్కన పెట్టినట్లు చెబుతున్నాయి పార్టీ వర్గాలు. ఖమ్మం లోక్సభ స్థానం నుంచి టీఆర్ఎస్ అభ్యర్థిగా నామా నాగేశ్వరరావు పోటీకి దిగుతున్నారు. మహబూబ్నగర్ ఎంపీ జితేందర్ రెడ్డి కూడా ఇటీవల పార్టీ మారతారనే ప్రచారం జరిగింది. ఆయన కాంగ్రెస్ నేతలతో సంప్రదింపులు జరిపినట్టు వార్తలొచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల్లోనూ జితేందర్ రెడ్డి మనస్ఫూర్తిగా పనిచేయలేదనే ఆరోపణలున్నాయి. ఎంపీగా తన పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లలో ముగ్గురు అభ్యర్థులకు సహకరించలేదు. పార్టీ అభ్యర్థుల్ని ఓడించేందుకు పనిచేశారని, పార్టీకి వెన్నుపోటు పొడిచారని ఎమ్మెల్యేలు కేసీఆర్కు చేశారు. పట్నం మహేందర్ రెడ్డి ఓటమి వెనుక జితేందర్ రెడ్డి ప్రమేయం ఉందని ఆరోపణలొచ్చాయి. పార్టీ మార్పు, ఎన్నికల్లో సరిగ్గా పనిచేయకపోవటం లాంటి అంశాల వల్ల సిట్టింగ్ అయినా జితేందర్ రెడ్డికి టికెట్ నిరాకరించినట్లు తెలుస్తోంది. అధినేత నిర్ణయాన్ని శిరసావహిస్తానని, టీఆర్ఎస్లోనే కొనసాగుతానని అంటున్నారు జితేందర్ రెడ్డి. మహబూబాబాద్ సిటీ ఎంపీ సీతారాం నాయక్ కూడా టీఆర్ఎస్ అధిష్టానం టికెట్ నిరాకరించింది. సీతారాం నాయక్ పనితీరుపై kcr అసంతృప్తితో ఉన్నారు. తన పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లలో పార్టీ అభ్యర్థుల గెలుపు గురించి పట్టించుకోలేదని ఎమ్మెల్యేలు kcr దృష్టికి తీసుకొచ్చారు. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని సీతారాం నాయక్ టికెట్ నిరాకరించిన kcr మాజీ ఎమ్మెల్యే మాలోత్ కవిత అవకాశం కల్పించారు. టికెట్ ఖాయమనుకున్న గడ్డం వివేక్ కూడా నిరాశ ఎదురైంది. అసెంబ్లీ ఎన్నికలను వివేక్ లైట్ తీసుకున్నారనే విమర్శలున్నాయి. కొంతమంది నేతలు వివేక్ తమను ఓడించేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. పార్టీకి ద్రోహం చేసిన వాళ్లు, అసెంబ్లీ ఎన్నికలను తేలిగ్గా తీసుకున్న నేతలకు టికెట్ ఇవ్వకపోవటం ద్వారా వ్యక్తుల కంటే పార్టీ సంకేతాన్ని పంపారు kcr. సామాజిక సమీకరణాలు, ఇతర సమీకరణాల వల్ల లోక్సభ టికెట్ ఇవ్వలేకపోయిన గుత్తా సుఖేందర్ రెడ్డి, నవీన్ కుమార్కు ఎమ్మెల్సీ పదవులు ఇస్తామని హామీ ఇచ్చారు గులాబీ బాస్. నలుగురు సీనియర్ నేతలకు టికెట్ నిరాకరించడం ద్వారా పార్టీ తరపున పనిచేయకపోతే శిక్ష తప్పదనే సంకేతాలు పంపారు.